అనగనగా కృష్ణాపురం అనే గ్రామంలో బసవరాజు అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఆ పరిగణ ముఖ్యాధికారి దగ్గర సలహాదారునిగా పనిచేస్తున్నాడు. అతని భార్య చంద్రమతి. వారికి ఇద్దరు పిల్లలు, అనంతుడు, దాక్షాయణి. వారిద్దరూ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఏడవ తరగతి, ఐదవ తరగతి చదువుతున్నారు. ఇద్దరు పిల్లలు చాలా చురుకైన వాళ్ళు, తెలివైన వాళ్ళు కూడా. ప్రతిరోజు ఉదయాన్నే తండ్రి కార్యాలయానికి వెళ్ళినప్పుడు అతనితో పాటు తల్లి కట్టించిన అల్పాహారం తీసుకుని పాఠశాలకు పోయి సాయంత్రం ఐదు గంటల సమయానికి ఇంటికి రావడం పిల్లల దినచర్య. బసవరాజు మాత్రం పరిగణ నుండి తిరిగి వచ్చేసరికి సాయంత్రం ఆరు గంటలవుతుంది. ఆ కుటుంబంతో పాటు బసవరాజు తల్లి సీతమ్మ కూడా వారితో పాటు ఆ ఇంటిలోనే ఉంటుంది. ప్రతిరోజు కూడా భర్త, పిల్లలు వెళ్ళిపోగానే చంద్రమతి ఇంటి పనులన్నీ పూర్తి చేసుకుని అల్లికలో కుట్లు, వంట, చేతి పనులు చేస్తూ కుటుంబానికి ఎంతో కొంత ఆర్థిక సహాయం చెయ్యాలని ప్రయత్నిస్తుంది. ఆ రోజు కూడా పిల్లలు, భర్త వెళ్ళిపోయాక అత్త సీతమ్మకి అల్పాహారం పెడుతూ చంద్రమతి ఇలా అంది. అత్తమ్మా, మీ అబ్బాయి కష్టపడుతూ నేను కూడా వేడినీళ్ళకి చన్నీళ్ళలా ఎంతో కొంత కష్టపడి సాయం చేస్తున్నా ఇల్లు గడవడం కష్టంగానే ఉంది. పిల్లలు పెరుగుతున్న కొద్దీ కష్టాలు, ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. అయితే నన్ను కూడా ఏదైనా పని చెయ్యమంటావేంటే కోడలా? చాచా, నా ఉద్దేశం అది కాదు అత్తమ్మా. మన కుటుంబ పరిస్థితి గురించి చెప్తున్నాను. నా మనసులో బాధను మీకు కాక ఎవరికి చెప్పగలను? మీ అబ్బాయి రోజంతా దివానుగారి కొలువులో పనిచేసినా అదే గొర్రెతోక బెత్తడి జీతం, ఎదుగు బొదుగు ఏమీ లేదు. ఆ దేవుడు మనల్ని ఎప్పుడు కరుణిస్తాడో ఏమో. నేను కూడా కోపంగా అనలేదు చంద్రమతి. కనీసం కుట్లు అల్లికల్లోనైనా నీకు సహాయపడితే ఇంకొంచెం ఆదాయం పెరుగుతుందేమో అని అలా అన్నాను. వద్దత్తమ్మా, ఈ వయసులో మీరు కష్టపడ్డం సబబు కాదు. హాయిగా రామాకృష్ణ అని విశ్రాంతి తీసుకోండి. వచ్చిన దాంతోనే సర్దుకుందాం. ఆ భగవంతుడు మన దరిద్రాన్ని ఎప్పుడు తీర్చాలి అనుకుంటే అప్పుడే తీరుస్తాడు. అలా అత్తాకోడళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా తెల్లటి వస్త్రాలు ధరించిన ముగ్గురు వ్యక్తులు ఆ వీధి గుండా వెళ్తూ బసవరాజు ఇంటివైపు చూసి ఆగారు. ఆ ఇంటిని పరిశీలనగా చూసి తరువాత ఒకరిని ఒకరు చూసుకుంటూ తలలు ఆడించి ముగ్గురు ఇంటి ప్రహరీ దాటి లోపలికి నడిచి ఇంటి ద్వారం ముందు నిలబడి ఒక వ్యక్తి ఇలా పిలిచాడు.
అమ్మా, ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
అనగానే వంటగదిలో ఏదో పనిలో ఉన్న చంద్రమతి గుమ్మం దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడిన ముగ్గురు వ్యక్తుల్ని చూసి ఇలా అడిగింది. ఎవరయ్యా మీరు? ఎవరు కావాలి?
అమ్మా, నా పేరు ప్రేమానంద, ఇతను విజయానంద, మూడవవాడు ధనానంద. ఇంట్లో ఎవరున్నారమ్మా?
ఇంట్లో ప్రస్తుతం నేను మా అత్తగారు ఉన్నాం. పిల్లలిద్దరూ పాఠశాలకు వెళ్లారు. వాళ్ళు వచ్చే వరకు సాయంత్రం నాలుగైదు గంటలవుతుంది. మా ఆయన దివాన్ గారి జమీ నుండి రావడానికి సాయంత్రం ఆరు గంటలవుతుంది
అలాగా తల్లి, అయితే వారు వచ్చాక వస్తాం
అని వెనుదిరగబోతుండగా చంద్రమతి ఇలా అంది. అయ్యా, మీరు వారికి బాగా తెలిసిన వారిలా ఉన్నారు. నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు. అయినా పర్వాలేదు, చాలా దూరం నుండి వచ్చినట్టున్నారు. మీ ముఖాలలో అలసట కనిపిస్తోంది. కాస్త పలహారం ఏదైనా స్వీకరించి విశ్రాంతి తీసుకుందురుగాని లోపలికి రండి అంటుండగా లోపల వరండాలో కూర్చున్న సీతమ్మ ఇలా అంది. ఎవరు చంద్రమతి? ఎవరితో మాట్లాడుతున్నావు? మీ అబ్బాయికి తెలిసిన వారనుకుంటానత్తమ్మా. ఎవరో ముగ్గురు వచ్చారు. బయటే నిలబెట్టి మాట్లాడుతున్నావేం? లోపలికి రమ్మను. నేను అదే చెప్తున్నానత్తమ్మా అని ఆ ముగ్గురు వ్యక్తుల వైపు చూస్తూ ఇలా అంది. విన్నారుగా, మా అత్తగారు కూడా లోపలికి రమ్మంటున్నారు. రండి, లోపలికి వచ్చి కనీసం మంచినీళ్ళైనా తీసుకుని విశ్రాంతి తీసుకోండి.
వద్దులే తల్లి, మేం బయట చల్లని నీడనిస్తున్న ఆ చెట్టు క్రింద కూర్చుంటాము. మీ కుటుంబ సభ్యులందరూ వచ్చాకనే లోనికి వస్తాం.
అయ్యో, అందరూ వచ్చే వరకు సాయంత్రం అవుతుంది. అప్పటి వరకు చెట్టు క్రింద ఎలా కూర్చుంటారు?
పర్వాలేదు తల్లి, మాకు ఆ చెట్టు క్రిందే సౌఖ్యంగా ఉంటుంది
అని ముగ్గురూ వెళ్ళి ఆ చెట్టు క్రింద కూర్చున్నారు. సూర్యుడు కాలగమనాన్ని సాగిస్తూ పడమటి దిక్కుకు వాలే ప్రయత్నం చేస్తున్నాడు. సమయం మధ్యాహ్నమైంది. చంద్రమతి బయటికి వచ్చి చూసింది. ఆ ముగ్గురు అతిథులు అలాగే చెట్టు క్రింద విశ్రమిస్తున్నారు. వారి దగ్గరికి వెళ్ళి చంద్రమతి ఇలా అంది. అయ్యా, మీరు వచ్చిన దగ్గర నుండి ఇక్కడే కూర్చున్నారు. పిల్లలు ఆయన వచ్చే వరకు సాయంత్రం అవుతుంది. మీరు నాకు పరిచయం లేకపోయినా అతిథులు కనుక మిమ్మల్ని గౌరవించడం గృహిణిగా నా ధర్మం. దయచేసి లోపలికి రండి. ఇంత ఆహారం స్వీకరించి విశ్రాంతి తీసుకుందురుగాని.
అమ్మా, నువ్వు అన్యథా భావించకు. మీ కుటుంబ సభ్యులందరూ వచ్చే వరకు మేము ఇంట్లోకి రాలేము.
అయ్యా, ఇదేమి నియమము? నేను ఆ కుటుంబ సభ్యురాల్నే. దయచేసి రండి.
తల్లి, మా నియమం మాకుంది. దానికి ఒక కారణం ఉంది. అది అందరూ వచ్చాక మీకు తెలుస్తుంది.
కనీసం మంచినీళ్లైనా స్వీకరించండి.
మేం వచ్చిన పని అయ్యే వరకు మాకు ఆకలి దప్పులు ఉండవు. అన్యథా భావించకు.
ఇక చేసేదేమీ లేక చంద్రమతి అక్కడ్నుంచి వెళ్ళిపోతూ ఇలా అనుకుంది. అసలు ఎవరు వీళ్ళు? వీళ్ళు వచ్చిన పనేంటి? అందరూ వచ్చే వరకు ఇంట్లోకి రానంటున్నారు అని ఆలోచించుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. సాయంత్రం ఐదు గంటలైంది. పిల్లలు అనంతుడు, దాక్షాయణి పాఠశాల నుండి ఇంటికి వచ్చారు. వారు ఇంటి ముందు తోటలో చెట్టు క్రింద కూర్చున్న ముగ్గురు వ్యక్తుల్ని చూశారు. అప్పుడు అనంతుడు తల్లి చంద్రమతిని ఇలా అడిగాడు.
అమ్మా, ఎవరమ్మా ముగ్గురు వ్యక్తులు ఇంటి బయట చెట్టు కింద కూర్చున్నారు?
వారు మీ తండ్రిగారి కోసం వచ్చిన అతిథులు నాయనా.
మరి వారక్కడ కూర్చున్నారేం? ఇంట్లోకి రమ్మనకపోయావా?
పిలిచాను నాయనా, కాని మీ తండ్రిగారితో సహా కుటుంబ సభ్యులందరూ వచ్చే వరకు లోనికి రానన్నారు అనగానే పిల్లలు ఇంకేమీ మాట్లాడలేదు. ఇంకొక గంటలో బసవరాజు దివాణం నుండి వచ్చాడు. అతను కూడా చెట్టు క్రింద ముగ్గురు వ్యక్తుల్ని చూసి భార్య చంద్రమతిని ఇలా అడిగాడు.
చంద్రమతి, ఎవరా ముగ్గురు వ్యక్తులు చెట్టు క్రింద ఎందుకు కూర్చున్నారు?
అనగానే చంద్రమతి జరిగిందంతా చెప్పింది. అప్పుడు బసవరాజు బయటకు వెళ్లబోతుండగా ముగ్గురు వ్యక్తులు బయట నిలబడి ఇలా అన్నారు.
అయ్యా, కుటుంబ సభ్యులందరూ వచ్చినట్టున్నారు కదా, ఇప్పుడు మా గురించి చెప్తాము. మీరు ఎవరిని కోరుకుంటే వాళ్ళం లోపలికి వస్తాం. నా పేరు ప్రేమానంద. నేను అందరికీ ప్రేమను పంచుతాను. ఇతను విజయానంద, మీకు అన్నింటా విజయాలను అందిస్తాడు. ఇక ఇతను ధనానంద, మీ అవసరాలకు తగిన డబ్బు అందిస్తాడు. జాగ్రత్తగా ఆలోచించుకుని ఎవరు లోపలికి రావాలో చెప్పండి, వాళ్ళం మాత్రమే వస్తాము.
అనగానే చంద్రమతి, సీతమ్మ ఇలా అనుకున్నారు. ధనానందను పిలుద్దాం, మనకి డబ్బుకి లోటుండదు అంటుండగా విజయానందను పిలుద్దాం, నేను అన్నింటా విజయాలను సాధిస్తాను అని బసవరాజు అన్నాడు. కాని పిల్లలు మాత్రం ప్రేమానందను పిలుద్దాం, ప్రేమ ఉన్న చోట అన్నీ ఉంటాయి అని మొత్తం అందరూ తర్జన భర్జనలు పడి పిల్లలు చెప్పిన ప్రకారమే ప్రేమానందను ఆహ్వానించారు. ప్రేమానంద ఆనందంగా లోన కారు పెట్టగానే విజయానంద, ధనానంద కూడా లోపలికి వచ్చారు. ఆశ్చర్యంగా చూస్తున్న కుటుంబ సభ్యులతో ప్రేమానంద ఇలా అన్నాడు.
కుటుంబ సభ్యులారా, ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ విజయము, ధనము వెన్నంటే ఉంటాయి. మేమిక ఎప్పుడూ మీతోనే ఉంటాము.
మిత్రులారా, ప్రేమతో ప్రపంచాన్నే జయించవచ్చు. ప్రేమతో శత్రువుని కూడా మిత్రునిగా చేసుకోవచ్చు. ప్రపంచమంతా ప్రేమమయం. మీరు కూడా ప్రేమను ప్రేమించండి, ప్రేమను పంచండి. మా ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.